హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరా అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకపోతులు అనేది మనకి ఇరవై మేకపోతులు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై మేకపోతులు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ ఇరవై మేకపోతులు వయసు అనేది మన బ్రదర్ వచ్చేసి six months seven months brother, six months seven months మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ అయితే మన బ్రదర్ వచ్చేసి మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయన్న మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాడు. కాబట్టి ఈ ఇరవై మేకపోతులు అయితే అమ్మకానికి ఉన్నాయి. మనకి ఇరవై మేకపోతులు జత ప్రైజ్ అనేది మనకి ఇరవై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా. తిరుపతి జిల్లా అంటే మనకి తిరుపతి నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో మనకి కుప్పం బాదూర్ విలేజ్లో అయితే మనకి మేకపోతులు అనేది ఉన్నాయి. ఆ కింద టైటిల్ అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇది తిరుపతి నుంచి కరెక్ట్గా పదిహేను కిలోమీటర్ల దూరంలో మనకి మేకపోతులు ఉంటాయి. కరెక్ట్ అడ్రస్ అనేది తెలియలేదు నాకు. అన్న నెంబర్ కాంటాక్ట్ అయ్యారంటే అడ్రస్ ఎక్కడ ఏంటని చెప్తారు. ఏదైనా సరే లైవ్లోకి వెళ్ళి జీవాలు నచ్చితేనే కొనుక్కోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.